హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. మొదటగా ఈ రైతుల ఖాతాలలో ఈ తేదీ నుండి ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అధికారికంగా సూచించింది. అదేవిధంగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోమని అయితే ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యమైన విషయం ఏమంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా చేసుకుంటేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే పొందడానికి అయితే వీలుంటుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేయండి. ఇక 2-3 రోజుల్లో రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా అయితే నేను చెప్పినవన్నీ కూడా మీరు పూర్తి చేస్తేనే రైతులకు నేరుగా డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. రేషన్ కార్డు అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా కలిగి ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయి. నిర్లక్ష్యం చేసిన రైతులకైతే డబ్బులు అనేది కూడా జమ కావు. అప్డేట్ వస్తానే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇదే అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.